మహార్ అమరవీరులకు నివాళులు అర్పిస్తూ దీన్ని ఒక విజయానికి కేతనంగా శౌర్య దివాస్గా, విజయ దివాస్గా ప్రతి సంవత్సరం జనవరి 1న జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఆనాడు 1927లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మొదటిసారి ఆ భీమా కోరేగాం యొక్క స్మారక స్తూపాన్ని సందర్శించి నివాళులర్పించి, ఇది మహర్ల యొక్క విజయానికి చిహ్నం, మహర్ల యొక్క పోరాట పటిమకు యొక్క చిహ్నం, ఇది దళితుల యొక్క ఆత్మగౌరవానికి చిహ్నం అని ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రకటించారు. ఆనాటి నుండి నేటి వరకు ప్రతి సంవత్సరం దేశ నలుమూల నుండి లక్షలాదిగా మహర్లు, లక్షలాదిగా మాలలు తరలి వెళ్ళి ప్రతి సంవత్సరం ఆ అమరులైనటువంటి మాల మహర్ అమరవీరులకు నివాళులర్పించడం అనేది తూచా తప్పకుండా జరుగుతున్న అంశం. కాబట్టి మాలల యొక్క చరిత్రని మనం బయటికి తీసుకురావాలి. ప్రతి సంవత్సరం కూడా ఈ విజయ్ దివాస్తో పాటు అంబేద్కర్ యొక్క చైత్యభూమి ఏదైతే పరినిర్వాణ్ దివాస్ డిసెంబర్ 6న ప్రతి సంవత్సరం కూడా మహారాష్ట్రలోని బాంబేలో ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పార్థివ దేహాన్ని కాల్చిండ్రో అక్కడ ప్రతి సంవత్సరం పరినిర్వాణ్ దివాస్ అని అంబేద్కర్ యొక్క వర్ధంతిని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అక్కడ కూడా మన చరిత్ర తెలవాలి. ఖచ్చితంగా లక్షలాదిగా కనీసం మనము ఈ రెండింటికి వెళ్తే మనకేందనేది, నిజంగా ఇంతమంది మాలలం ఉన్నామా, ఇంతమంది మన చరిత్రను తెలుసుకుంటుండ్రా అనేది మనకు బహిర్గతమైంది. ఎటు 10 కిలోమీటర్లు నీవు సరౌండింగ్ తీసుకుంటే కనీసం నీవు కాలినడకన అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా అవకాశం లేని విధంగా ఎటు పోతూ ఉంటారు, ఎటు వస్తూ ఉంటారు. లక్షలాది మంది తెల్లాళ్ళు కనీసం ఒక దైవ దర్శనానికి నువ్వు తిరుపతికి వెళ్ళిన 48 గంటలు పడుతుంది. అది చూసినాం. ఒక అంబేద్కర్ యొక్క సమాధిని దర్శించుకోవడానికి కూడా 2-3 రోజులు పట్టినటువంటి సందర్భం, తమ్ముళ్ళు 48 గంటలు నిలబడి లైన్లో నిలబడి దర్శించుకున్నటువంటి సందర్భం చూసినాం. అంటే అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మహారాష్ట్రలో కానీ దేశ నలుమూలల నుంచి కానీ మనం అందరూ కూడా వచ్చి అక్కడ అంబేద్కర్ నివాళులు అర్పిస్తుంటే నిజంగా మన నాయకుడు ఇంత గొప్ప నాయకుడా, మనం చెప్తే కనీసం పాఠాల్లో చదివినాం, నిజంగా చరిత్రాత్మకంగా ఇంత గొప్పగా ఉందా అనేది అక్కడికి వెళ్ళి సందర్శిస్తే మనకు అర్థమవుతుంది. నిజంగా అంబేద్కర్ యొక్క ఆలోచన మీద ఎంత అద్భుతంగా వాళ్ళు బయటికి తీసుకొచ్చి ఒక నిష్ఠతన, ఎవరు కూడా క్రమశిక్షణ, ఒక లైన్ అనేది కూడా ఇట్లా పక్కకి వెళ్ళి పోవడం కానీ లేకపోతే అడ్డదారిన వెళ్ళి పోవడం అనేది కూడా జరగదు.
అంత క్రమశిక్షణతోన అంబేద్కర్ యొక్క సమాధిని, అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని అక్కడ సందర్శించుకొని నివాళులర్పిస్తూ ఉంటారు. అదేవిధంగా దీక్ష భూమిలో కూడా అంబేద్కర్ యొక్క ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దసరా రోజు, విజయదశమి రోజు ఏదైతే బౌద్ధ ధమ్మం తీసుకున్నాడో అక్కడ కూడా లక్షలాదిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క దీక్ష భూమి, అక్కడ కూడా ఆయన అస్థికలు ఉంటాయి. అక్కడ మనమందరం కూడా అది ఒక ప్రోగ్రాం పెట్టుకొని, అంటే అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం కూడా ఏ విధంగా ఉందంటే, ఇక్కడ ఎందుకు అక్కడ మహారాష్ట్రలోని నాగ్పూర్ని ఎందుకు ఎంచుకున్నాడంటే అక్కడ నాగజాతీయులు ఉంటారు. అంటే నాగజాతి అనేది మహర్ల యొక్క, మాలల యొక్క అస్తిత్వానికి, మాలల యొక్క చరిత్రకు అక్కడ నాగపూర్ అనేది నాంది. కాబట్టి అక్కడ అయినా ఆడికెళ్ళే మొదలుపెట్టి బౌద్ధ ధర్మాన్ని, బౌద్ధ దీక్షను తీసుకోవడం జరిగింది. కాబట్టి మన చరిత్రలను మనం బయటికి తీసుకురావాలి, మన చరిత్రలను మనం వెలుగులోకి తీసుకురావాలి, మన చరిత్రని మనం అందరి కూడా నలుగురికి తెలియజేసే విధంగా మనం ముందుకెళ్ళినప్పుడే, ఖచ్చితంగా మనం మనం తెలుసుకున్నప్పుడే, మన గత చరిత్రను తెలుసుకుంటేనే మన భవిష్యత్ అనేది నిర్మాణం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్ నిర్మాణం జరగాలంటే ఖచ్చితంగా మన పూర్వీకుల యొక్క చరిత్రని మనం తెలుసుకొని వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని బహిర్గతం చేసి వాళ్ళ యొక్క ఆలోచన విధానంతో మనం ముందుకెళ్తే తప్ప మన పోరాటాలను కానీ మనం చేసే ఏ కార్యక్రమం కానీ సక్సెస్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ శౌర్య దివాస్ అనేది మనమందరం కూడా జనవరి 1 అంటే నూతన సంవత్సరం అని జరుపుకుంటాం. అది కాదు, మన చరిత్రను మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నూతన సంవత్సరం వస్తుంటుంది పోతుంటుంది, కానీ మన చరిత్రను మనం తెలుసుకోకుండా, మన చరిత్రను మనం మనుగడలోకి తీసుకురాకుండా మనం ముందుకెళ్తే మాత్రం మనం ఈ జాతికి ద్రోహులు చేసినామో ఉల్లమవుతాం. కాబట్టి ఖచ్చితంగా మన చరిత్రను బయటికి తీసుకొచ్చే విధంగా కనీసం జిల్లాలో ఒక 10 మంది పోయినా కూడా ప్రతి జిల్లా నుంచి ఎందుకు ఈ 10 మంది ఆడి వరకు పోయినరు అనేది ఒక చర్చ జరుగుతుంది. ఆ చర్చ ద్వారా 10 మంది నుంచి 20 మందికి, 20 మంది నుంచి 100 మందికి తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తప్పకుండా వచ్చే విధంగా కృషి చేయాలి. ఏదైతే శౌర్య దివాస్ ఉందో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా కృషి చేయాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ఉద్యమ చేతులు తెలియజేస్తూ, ఏదైతే ఇదే స్ఫూర్తితో ఇదే కలిసికట్టుగా మొన్న నాగర్కర్నూలు మీటింగ్ కానీ అదేవిధంగా హైదరాబాద్ మీటింగ్ కానీ మనం పెద్ద ఎత్తున సక్సెస్ చేసినాం. అంటే మనలోన మనం కనుక్కుంటే, మనం కలిసి ఉంటే ఏదైనా సాధిస్తామనేది ఇది నిదర్శనంగా నిలిచింది. కొన్ని పొరపాట్లు అయితే జరిగినాయి ఏ కార్యక్రమం కానీ.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.